కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ఈరోజు మన పి.వి.పణికుమార్ గారికి బ్రాహ్మణ సాధికార కృష్ణా జిల్లా కన్వీనర్గా పదవి ఇవ్వడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. అట్లాగే పార్టీలో ఎంతవరకు కృషి చేస్తారనేది అందరికీ తెలిసిన విషయమే. ఏ చిన్న కార్యకర్త పిలిచినా సరే పార్టీ పని అనగానే సొంత పనులు కూడా అన్ని పక్కన పెట్టి ఆయన ముందుండి పార్టీని ముందు నడిపిస్తూ నడిపిస్తూ ఉంటారు. అట్లాగే ఆయన కష్టపడే వ్యక్తిని ఆయన్ని గుర్తించి మరి కొనకళ్ళ నారాయణరావు గారు, కొల్లు రవీంద్ర గారు ఆయనకి పదవి వచ్చేలా చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. అలాగే మరోసారి మా టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఆయన చిరు చిరు సన్మానించడం జరిగింది. అలాగే ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
తెలుగుదేశం తెలుగుదేశం పార్టీలో చిన్న కార్యకర్త కూడా పదవి అనేది ఎలా వరిస్తుంది అతని కష్టంతోనే పైకొచ్చి చిన్న చిన్నగా ఎదుగుతూ వాళ్ళ కార్యకర్తగా ప్రస్థానం స్టార్ట్ చేసి వాళ్ళ కృష్ణా జిల్లా సాధికారిక కమిటీ అధ్యక్షుడిగా కన్వీనర్గా అయిన ఫణి ఫణికుమార్ గారిని నియమించడం చాలా ఆనందంగా ఉంది. దీనికి తెలుగుదేశం పార్టీ విద్యార్థి విభాగం తరపు నుంచి ఆయనకి చిరు సన్మానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏ మనిషి అయినా సరే ఆపదలో ఉన్నాను అని చెప్పి ఏ ఏ ఏ మనిషి అయినా ఆపదలో ఉన్నా అని చెప్పి ఆయన యొక్క ప్రజల యొక్క సమస్యలపైన ఆయన నిరంతరం కూడా ఒక పోరాటం చేసే యోధుడు అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. అదేవిధంగా అనేక ఈయన జీవితం మొత్తం చూసుకుంటే అనేక పోరాటాలే ఉన్నాయి. ప్రతి దాంట్లోనూ కూడా కనీసం ప్రతిరోజు కూడా ఏదో ఒక విషయం మీద పేపర్లోకి ఎక్కడం, ఈయన ఈయన చేసే ప్రతి పనిని కూడా ప్రజ పట్టణ ప్రజలందరూ కూడా హర్షించడం జరుగుతూ ఉంది. ఆయన చేసిన ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా పార్టీ అధిష్టానం గుర్తించి కృష్ణా జిల్లా అధ్యక్షులు కొనకళ్ళ నారాయణ గారి ఆధ్వర్యంలో, మాజీ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి ఆధ్వర్యంలో ఒక కృష్ణా జిల్లా మొత్తం అంతా కూడా ముక్తఖండంతో ఈయన పేరుకి ప్రతిపాదించడం మేము మాకు హర్షణీయం చెప్తా ఉన్నాం. మా నాయకులు కొనకళ్ళ నారాయణరావు గారు కానీ, కొల్లు రవీంద్ర గారు కానీ సామాన్యుని నాయకత్వ లక్షణాలు చూసి వాళ్ళని పైకి పైకి తీసుకువెళ్ళే ఒక గొప్ప మనసున్న నాయకులు అని చెప్పి దీనికి ఇదే నిదర్శనం అని చెప్తా ఉన్నాం. మా మా కొనకళ్ళ నారాయణరావు గారు కానీ, కొల్లు రవీంద్ర గారు కానీ ఈ వీళ్ళిద్దరి యొక్క కార్యకర్తల కష్టం కష్టం పెంచి ఆయన వాళ్ళు కూడా మామూలుగా ముందుకు వెళ్తాం జరుగుతూ ఉంది. ఇలాంటి ఒక ప్రజాసేవ ప్రజాసేవలో ఈయన ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ విద్యార్థి విభాగం నుంచి మేము ఆకాంక్షిస్తూ ఉన్నాం. Thank you.